సరస్వతి పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. జలదంకి శ్రీహరి నాయుడు, పులి సీనయ్య, పాపన మల్లికార్జునరెడ్డి, తాళ్ళూరు సుధాకర్ నాయుడు, వట్టూరు సురేష్.
పల్లెల పేదలకయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నారా చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసిన నూతన ప్రభుత్వం వచ్చిన పిదప కావలి 18వ సచివాలయంలో 20, 27 వార్డులకు సంబంధించిన ముఖ్య నాయకులు, కార్యకర్తలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చిత్రపటాలను ఏర్పాటు చేసి స్వీట్స్ పంచుకొని సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో వార్డు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తీసారా?
తీసాడు ఇప్పుడు రెండు.
ఇంకెవరు రావాలా? పైన పైన వాళ్ళకి పంపించా.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఇక్కడ కచ్చిరిమిట్లో ఉన్నటువంటి 20వ వార్డు, 20వ వార్డుకు, 27వ వార్డుకు సంబంధించి 18వ సచివాలయం నందు నూతనంగా ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా మన జనసేన పార్టీ సంబంధించి ఎన్డీఏ కూటమికి సంబంధించి నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి నిజమైనటువంటి ప్రజాస్వామ్య దేశంగా మనకు ఈరోజు ఒక బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి పరిపాలన తీసుకున్నట్టుగా, మనకు స్వాతంత్రం వచ్చినట్టుగా ఈ రాష్ట్ర ప్రజలు భావించి 5 సంవత్సరాల నుంచి ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకొని ఎంతో భయభ్రాంతులైన రాష్ట్ర ప్రజలకు ఒక విముక్తి కలిగినట్టుగా ఈ ప్రజలందరూ ఒక కసితోటి మాకు ప్రజాస్వామ్యంగా మా హక్కులను మేము రక్షించుకోవాలి, మా హక్కులకు భంగం కలగకూడదు, మాకు నిజమైనటువంటి పరిపాలన చేసే నాయకులు కావాలి అని చెప్పి ఎన్డీఏ కూటమి నాయకుల్ని ఎంచుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, మరి కావల్లో మన రైజింగ్ స్టార్ రియాలిటీ హీరో మన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు శాసనసభ్యుడిగా ఎన్నుకున్న తర్వాత ఈ యొక్క సచివాలయం నందు వాళ్ళ యొక్క చిత్రపటాలని మరి మనం ఏర్పాటు చేసేదానికి ఈరోజు మనందరం కూడా ఖచ్చితంగా 20వ వార్డు, 27వ వార్డు ఇన్ఛార్జీలు కానీ నాయకులు కానీ అందరం కూడా ఇక్కడ కలిసాము. ఇక్కడ కలిసిన తర్వాత మరి ముఖ్యమంత్రి గారి ఫోటో, నారా చంద్రబాబు నాయుడు గారిది, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిది, మన శాసనసభ్యులు మరి శ్రీ వెంకటకృష్ణారెడ్డి గారిది ముగ్గురు కూడా చిత్రపటాలు లోపల ఏర్పాటు చేశాం. కాబట్టి ఈరోజు ఒక గొప్పగా ఒక మంచి పరిపాలన వస్తుంది. మరి నిజమైనటువంటి ప్రజాస్వామ్య పరిపాలన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ, అదేవిధంగా కావలి నియోజకవర్గంలో, ముఖ్యంగా కావలి పట్టణంలో స్వేచ్ఛగా ప్రజలందరూ కూడా వారి యొక్క పనులు చేసుకునేదానికి కానీ వాళ్ళ హక్కులకు భంగం కలగకుండా నిజమైనటువంటి అభివృద్ధి చేసుకునేందుకు అందరూ కూడా నమ్మకంతో ఈరోజు మన శ్రీ వెంకటకృష్ణారెడ్డి గారిని మరి గెలిపించుకున్నారు. కాబట్టి అదే బాటలో రానున్న రోజుల్లో మనందరం కూడా మన యొక్క శక్తి సామర్థ్యాలు, మన యొక్క సహాయ సహకారాలు మరి నిన్నైతే ఎదురు మెజార్టీతో మన కృష్ణారెడ్డి గారిని గెలిపించారో అదేవిధంగా మన యొక్క సహాయ సహకారాలు, మన ఆలోచనలు వారి అభివృద్ధి పైకి వెళ్లేందుకు మనం అందరం కూడా ముందు ముందు కూడా ఇదే సపోర్ట్ను వాళ్ళకి అందజేయాలని చెప్పి మీ అందరికీ కూడా కోరుకుంటూ, అదేవిధంగా సచివాలయ సిబ్బంది కూడా మేము చెప్తా ఉన్నాం. ఆ వార్డు ఇన్ఛార్జి పెంచలే కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి 27 వార్డు పెంచలే కానీ వీళ్ళ నాయకత్వంలో ముఖ్య నాయకులు వాళ్ళందరూ కూడా వస్తుంటారు. మీకు ఈ నాయకుల వల్ల కానీ మా వల్ల కానీ ఎటువంటి ఒత్తిడి ఉండదు. మీరు వచ్చిన ప్రజలకు సరైన పద్ధతిలో వాళ్ళని నాలుగు సార్లు తిప్పుకోకుండా మీకున్నటువంటి మెటీరియల్తో వాళ్ళకి మళ్ళీ తొందరగా ఆ కార్యక్రమాలు చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళాలని చెప్పి మీ అందరికి కూడా మీకు మా మంచి సపోర్ట్ని తెలియజేస్తూ, ఎందుకంటే మంచి నాయకులు ఉన్నారు ఈరోజు మన కృష్ణారెడ్డి గారు. మీకు ఎటువంటి ఇబ్బంది పెట్టేవారు కాదు, మిమ్మల్ని ఎటువంటి బలవంతం చేసేవారు కాదు. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ వార్డు రెండు వార్డులకు కూడా మరి మంచి పేరు తీసుకుని వచ్చి మీ సహాయ సహకారాలు ఉండాలని చెప్పి, అదేవిధంగా శానిటేషన్ కానీ ఎక్కడా లోపం లేకుండా మన నాయకులు కూడా ఎప్పటికప్పుడు తిరిగి ఏ విధంగా కూడా ఆ యొక్క అధికారుల మీద ఒత్తిడి లేకుండా వాళ్ళ చేత మంచితనంతో పనిచేయించుకొని ఈ వార్డు 2 ఈ 18వ సచివాలయానికి మరి పట్టణంలో ఉన్నటువంటి అన్ని సచివాలయ కన్నా ఒక మంచి పేరు తీసుకొచ్చి మనందరం కలిసి చేద్దామని చెప్పి, తద్వారా కృష్ణారెడ్డి గారికి ఇంకా మంచి పేరు ఉంది కాబట్టి మీ అందరికి కూడా ఈరోజు మరొక ఈ యొక్క సంబరాల కార్యక్రమంగా వాళ్ళని ఇక్కడ ఆ పటాలు చిత్రపటాలు ఏర్పాటు చేసుకుని మనందరికీ ఆనందంగా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న 20 వార్డు ఇన్ఛార్జీలకి, నాయకులకి, కార్యకర్త ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. బలం రావద్దు మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు రాక్షస పాలన అంతమొందించి ప్రజలందరూ మంచి మార్గాలు నడిపించే విధంగా ప్రజలకి మన సూపర్ 6 పథకాలు అయితేనేమి, రాష్ట్ర అభివృద్ధి అయితేనేమి సజావుగా సాగే విధంగా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ముందుకు పోదలిచాం. ఈరోజు 20వ వార్డు 27వ వార్డు సచివాలయంలో చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది, మన ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి ఫోటోలను ఇవాళ విజయవంతంగా ఏర్పాటు చేయడం జరిగింది. కావలి పట్టణ ప్రజలకు మంచి జరిగే విధంగా ఈ వార్డు ద్వారా తగిన సేవలు అందిస్తారని మేమందరం ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు తిరివీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, 20వ వార్డు ఇన్ఛార్జ్, కావలి, నెల్లూరు జిల్లా.
మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న.